హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే రీసెంట్గా అనుకోకుండా విజయవాడ అయితే వచ్చానండి. 72 అడుగుల విగ్రహం అని చాలామంది చెప్తూ ఉన్నారు. విత్ ఎస్పెషల్లీ మనం చూడడానికి అయితే వచ్చానండి. ఇది కూడా అందుకనే మీతో కూడా ఈ వీడియోని షేర్ చేసుకుంటున్నాను. చూడండి, విజయవాడలో భవానీపురం దగ్గరికి వచ్చినాక ఆ సెంటర్లో ఎవరినైనా చెప్తారండి అడ్రస్. స్టార్టింగ్ వ్యూ అయితే ఇలా మొత్తం ఇలా సెట్టింగ్ అండి. తర్వాత నేను లోపలికి అయితే వచ్చేసాను. ఎలా ఏంటి ఎలా ఉంటుందని కూడా మీతో నేను షేర్ చేసుకుంటున్నాను చూడండి. విత్ లైవ్ కూడా నేనండి లైవ్ కూడా పెట్టాను. మన ఛానల్లో లైవ్ కూడా ఉంది. 72 అడుగుల విగ్రహాన్ని మొత్తం వ్యూ చూపిస్తాను. విత్ లొకేషన్ ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకున్నానండి. విత్ రూట్ మ్యాప్ కావాలన్నా కూడా ఆ రూట్ని కూడా మీతో నేను షేర్ చేసుకుంటానండి. నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీ వస్తుంది. ఇదిగోండి రాముని విగ్రహం ఫస్ట్ అయితే స్టార్టింగ్ కనపడేది మన రాముడి విగ్రహం. టెంపుల్లో ఉన్నట్టుగా వ్యూ ఇచ్చారు. విత్ చూడండి అండి, ఆ సెట్టింగ్ కూడా చుట్టూరు ఆర్చ్ కూడా ఎలా ఉందంటే మన టెంపుల్లో ఆ విగ్రహాలకి చుట్టూరు వచ్చినట్టుగా ఆ అటువంటి డిజైన్లో వచ్చినట్టుగా ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి రాముని విగ్రహము. విత్ ఇప్పుడు ఈ సెట్టింగ్ అంటే ఇప్పుడు మన విగ్రహం మన వినాయక చవితి పండగ వచ్చినప్పుడు అండి విజయవాడలో ఆల్మోస్ట్ ఫ్లడ్స్ వరదలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు విగ్రహాలని తయారు చేసేటప్పుడు కూడా అంటే మట్టి వినాయకుడిని తయారు చేసేటప్పుడు కూడా వానలు వర్షాలు బాగా వచ్చి ఉన్నా కూడా వర్కర్స్ కానీ వాళ్ళు ఇప్పుడు వర్క్ చేసే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఎటువంటి ఏం పట్టించుకోకుండా కంటిన్యూస్గా మొత్తం 120 మెంబర్స్ అండ్ 60 డేస్ కంటిన్యూస్గా పగలు రాత్రి వర్క్ చేసి ఈ విధంగా మన మట్టి వినాయకుడిని అయితే తయారు చేస్తారండి. ఇలా మట్టి వినాయకుడు ఎకో ఫ్రెండ్లీగా ఉండాలనేది మెయిన్ అనుకున్నారంట. దాన్ని మనం నిలబెట్టాలని ఎకో ఫ్రెండ్లీగా చేశారు. విత్ వీటికి యూజ్ చేసిన వల్లను గ్రాస్ అంటే గడ్డి, ఇంకా ఏమంటే జనపనార, బంకమట్టి ఇటువంటివన్నీ యూజ్ చేసి మన మట్టి వినాయకుడిని అయితే తయారు చేశారండి. చాలా బ్యూటిఫుల్. విత్ మన ఇప్పుడు యాక్చువల్లీ 21 డేస్ అయితే ఉంచుతారని చెప్పారండి. నిమజ్జనం అయితే చేయరని చెప్పారు. విత్ అన్నదాన కార్యక్రమం కూడా ఉందని చెప్పారు. విత్ డైలీ విజిట్ చేసే ప్రేక్షకులకి అంటే ప్రజలకి ఆ ప్రసాదం కూడా నైవేద్యాన్ని కూడా అంటే ఇస్తూ ఉన్నారండి. అదంతా మన లైవ్లో కనబడుతూ ఉంటుంది. కంపల్సరీ విజిట్ చేయండి. మన ఛానల్లో లైవ్ ఉంది. విత్ నచ్చితే మీ వాళ్ళకి కూడా షేర్ చేయండి. మనం ఎక్కడో ఉండి అనుకుంటూ ఉన్నాం, న్యూస్లో అవి చూస్తూ ఉన్నాం ఎలా ఉన్నాడో వినాయకుడు ఏంటి అని. నేను దగ్గర నుంచి మీకు లైవ్లో అయితే చూపించాను. చాలా చాలా బాగున్నారండి దేవుడు. అలాగే పక్కనే ఇంకో సైడ్ వచ్చేసి వరాహిదేవి అమ్మవారు కూడా ఉన్నారండి. ఇది కూడా చూడండి, దర్శనం చేసుకొని చాలా బాగున్నారు అమ్మవారు కూడాను. ఒకవైపు ఏమో రాముడి విగ్రహం నలుపు రంగులలోను, ఇటువైపు ఏమో మన వరాహిదేవి అమ్మవారి విగ్రహం వచ్చి గోల్డెన్ కలర్లో అయితే చాలా బాగుంది.
ఎంత బాగుందో చూడండి. విత్ ఇక్కడ భజనా బృందంతో పాటలు పాడుతుందని చాలా చాలా చక్కగా పాడుతున్నారండి. పాటలు కూడా భజన చేస్తున్నట్టుగా చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా మనం లైవ్లో చూస్తూ ఉంటే కనపడుతూ ఉంటాం. విత్ ఈ వీడియోలో కూడా కనపడుతున్నారు చూడండి. ఎంతోమంది జనాలు డైలీ విజిట్ చేసుకుంటూ ఉన్నారంటండి. విత్ నైట్ టైం అయితే సూపర్ అంటే సూపర్ అండి. లైటింగ్ సెట్టింగ్ అండ్ చాలా చాలా బాగుంది. మీరు చూడాలనుకుంటే నేనైతే యాక్చువల్లీ నేను విజిట్ చేసినప్పుడు 2 o'clock అయింది. అప్పటికే ఇలా జనాలు ఉన్నారు. అలా కన్నా మనం మార్నింగ్ కానీ అంటే సన్లైట్ ఉన్నప్పుడు మార్నింగ్ కానీ విత్ ఈవినింగ్ టైం అయితే ఈవినింగ్ టైం అయితే ఆల్మోస్ట్ చాలా బాగుంది. లైటింగ్ ఫోకస్కి చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే అండి, మనం ఇప్పుడు మన 72 ఫీట్స్ వినాయకుడిని విజిట్ చేసుకునే ముందు అదే సెంటర్లో ఇంకో వైపు కూడా అటు కూడా లైటింగ్ మనకు అర్థమైపోతుంది. బయట సెట్టింగ్ కూడా చాలా బాగుంది. బెలూన్స్ లాగా అలాగా ఇచ్చి సెట్టింగ్ చాలా బాగా చేశారండి. ఇప్పుడు మనం రావడానికి అప్పుడు ఫ్లడ్స్ ఉండటం వలన మనిషి కింద నడవలేరు అని బ్రిడ్జ్ టైప్ కూడా ముందంతా సెట్టింగ్ అంతా ఏంటి అంటే ఆ బ్రిడ్జ్ లోపల నుంచి మనం ఆ బ్రిడ్జ్ మీద నుంచి మన వినాయకుడిని దర్శనం చేసుకునేలాగైతే సెట్టింగ్ చేశారు. చాలా చాలా అయితే చాలా బాగుందండి. కంపల్సరీ విజిట్ చేయండి అని చూడండి ఇలా అన్నమాట. కానీ ఆల్మోస్ట్ ఇక్కడ బొమ్మను ప్రతిష్ఠించిన చెప్తున్నారనమాట. బొమ్మని ఇక్కడ తయారు చేయడానికి ముందుగా ఉంటే కదా వాళ్ళు చెప్తున్నారు. అంటే విజిట్ చేసుకోవడానికి వచ్చిన ప్రజలు కూడా చెప్తున్నారన్నమాట. చాలా బాగుంది. అంటే వినాయక చవితి వచ్చినప్పుడు చాలామంది వరదల్లో చాలా ఇదిగా ఉన్నా మీరు ఎంత కష్టపడి ఈ విధంగా రూపొందించి చాలా బాగుందని చెప్పి కాంప్లిమెంట్స్ కూడా చాలా ఇస్తున్నారండి. చాలామంది మన టీవీస్లో కానీ యూట్యూబ్స్లో కానీ హల్చల్ కూడా చేస్తూ ఉన్నారు. చాలామంది లైవ్ ఛానల్స్ కూడా పెట్టి చాలా బాగా చూపిస్తూ ఉన్నారు చూడండి. ప్రసాదం కుడుములండి. కుడుములు పొంగల్ అవి కూడా పెడుతూ ఉన్నారు. ఇదిగోండి భజనా బృందం పాటలు పాడుతూ ఉన్నారు. ఇదిగోండి అలా మనం నడిచి రావడానికి అలా బ్రిడ్జ్ టైప్ అనమాట. మొత్తం చక్కగా ఎటువంటి స్ప్రెడ్ అవ్వకుండా మంచిగా సెట్ చేసి ఉంచారన్నమాట. చాలా బాగుంది. జై జై
జై గణేష్ మహారాజ్ కి జై, రామచంద్ర ప్రభుకి. ఇడుగో ఇడుగో రాముడు, ఇతడే మేఘశ్యాముడు. ఇదిగో ఇదిగో రాముడు, ఇతడే మేఘశ్యాముడు. ఇడుగో మంగళధాముడు ఇతడే కోదండరాముడు. పీతాంబరమును చుట్టండి, తాపత్రయము తలచండి. ఆదంబులను పట్టండి, పరమాత్ముని భజించండి.